గుప్పెడంత మనసు సీరియల్తో బుల్లితెర స్టార్ హీరోగా ఒక వెలుగు వెలిగిన ముఖేష్ గౌడ అలియాస్ rishisir వెండితెరపై అడుగుపెట్టారు. గీతా శంకరం సినిమాతో ప్రేక్షకుల్ని అలరించబోతున్నారు. అయితే ఈ సినిమా షూటింగ్ కి గ్యాప్ రావడంతో మళ్ళీ బ్యాక్ టు హోమ్ అన్నట్టుగా బుల్లితెర వైపు అడుగులు వేసేందుకు రంగం సిద్ధమైంది. అయితే గుప్పెడంత మనసులో ప్రొఫెసర్గా అలరించిన rishisir ఈసారి పోలీస్ ఆఫీసర్గా అలరించబోతున్నారట. ఆ వివరాల్లోకి వెళ్దాం. అంతం ఎక్కడో ఆరంభం అక్కడే. సూర్యుడు అస్తమించిన చోటే ఉదయిస్తాడు. వచ్చేస్తున్నా అంటూ అప్పట్లో గుప్పెడంత మనసు సీరియల్ హీరో ముఖేష్ గౌడ పెట్టిన పోస్ట్ తెగ వైరల్ అయితే అయ్యింది. సీరియల్ నుంచి తప్పుకున్న తర్వాత అతని రాక కోసం సీరియల్ ఫ్యాన్స్ ఎదురుచూస్తున్న టైంలో ముఖేష్ గౌడ ఈ పోస్ట్ పెట్టడంతో మా rishisir వచ్చేస్తున్నాడహో అని సీరియల్ ఫ్యాన్స్ పండగ చేసుకున్నారు. అన్నట్టుగానే rishisir సీరియల్లోకి రీ ఎంట్రీ ఇచ్చాడు. ఆటో డ్రైవర్గా రంగాగా రీ ఎంట్రీ ఇచ్చి సీరియల్ని మళ్ళీ పీక్స్కి తీసుకొని వెళ్ళి సడన్గా ముగించేశారు. 4 ఏళ్ల పాటు 1168 ఎపిసోడ్లతో పాటు అలరించిన ఈ సీరియల్ని సడన్గా ముగించేశారు. రిషి తిరిగి వచ్చాడన్న ఆనందం ఎక్కువ కాలం లేకుండా గుప్పెడంత మనసు సీరియల్కి శుభం కార్డు వేసి సీరియల్ ఫ్యాన్స్ని తీవ్ర నిరాశపరిచారు. వెండితెరపై బాహుబలి సినిమాకి ఎంత క్రేజ్ ఉందో బుల్లితెరపై కార్తీక దీపం సీరియల్ అంత ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. అలాంటి కార్తీక దీపం సీరియల్ని బీట్ చేసిందంటే గుప్పెడంత మనసు సీరియల్ని ప్రేక్షకులు ఏ రేంజ్లో ఆదరించారో అర్థం చేసుకోవచ్చు. అలాంటి సీరియల్ని అర్ధాంతరంగా ముగించేసి ఆడియన్స్ని తీవ్ర నిరాశల్లో ముంచేశారు. కాకపోతే సీరియల్ అయిపోయిందని బాధపడని వాళ్ళకంటే వసుధార, రిషిలను మిస్ అవుతున్నాం అనే బాధ ఆడియన్స్లో ఎక్కువ అనిపించింది. ముఖ్యంగా రిషి పాత్రలో కనిపించిన ముఖేష్ గౌడకి అయితే బీభత్సమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడింది. ఆ ఫాలోయింగ్తోనే బుల్లితెర నుండి వెండితెరపై ప్రమోట్ అయిన ముఖేష్ గౌడ సినిమాల్లో బిజీ అయ్యాడు. అయితే అంతం ఎక్కడో ఆరంభం అక్కడే. సూర్యుడు అస్తమించిన చోటే ఉదయిస్తాడని ముఖేష్ గౌడ చెప్పినట్టుగానే మళ్ళీ సరికొత్త సీరియల్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. రీసెంట్గా స్టార్ మాలో ఛానల్లో శ్రీముఖి హోస్ట్ చేస్తున్న ఆదివారం విత్ స్టార్ మా పరివారంలో మెరిశాడు ముఖేష్ గౌడ. గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయిన తర్వాత పెద్దగా కనిపించలేదు ముఖేష్ గౌడ. సడన్గా పరివారం కార్యక్రమంలో కనిపించడంతో ముఖేష్ గౌడ కొత్త సీరియల్ మ్యాటర్ లీక్ అయ్యింది. త్వరలో ముఖేష్ గౌడ కొత్త సీరియల్తో ప్రేక్షకుల ముందు రాబోతున్నాడట. ప్రస్తుతం ముఖేష్ గౌడ సొంత ప్రొడక్షన్లో సినిమా చేస్తుండగా మరో సినిమా కూడా షూటింగ్ దశలోనే ఉంది. ఈ రెండు సినిమాలకు బ్రేక్ పడడంతో back to Star Maa home అన్నట్టుగా స్టార్ మా ఛానల్లో ఒక కొత్త సీరియల్కి రంగం సిద్ధమైనట్టు తెలుస్తుంది. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ సినిమాలో ముఖేష్ గౌడ పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతున్నాడట. ఇవన్నీ రూమర్లేనా లేక నిజంగా నిజమేనా? నిప్పు లేకుండా పొగరాదన్నట్టుగా ముఖేష్ గౌడ మా ఛానల్లో కనిపించడంతో ఏదో పెద్ద ప్లాన్ ఉన్నట్టే.